ఈరోజు బ్రాడీపేట 5/7 నుంచి 5/9 వరకు ఒక 5 మీటర్ల రోడ్డు, సీసీ రోడ్డు, డ్రైను, అదేవిధంగా కల్వర్ట్స్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా ఫాస్ట్గా ఇది పూర్తి చేసుకొని ఒక 15-20 రోజుల్లోనే ఈ రోడ్డును అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా దీనికి డ్రైన్ కూడా లేని పరిస్థితుల్లో అడుగున్నర లోతు, అడుగున్నర వెడల్పుతో డ్రైన్ వేసుకోవడం జరుగుతుంది. స్థానికంగా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటి నుంచో కోరుకుంటున్న ప్రజల ఆకాంక్ష ఇది. కాబట్టి ఫాస్ట్గా దీన్ని రెడీ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కాంట్రాక్టర్ గారు, అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంట్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో అందరూ ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఆశపడుతూ నేను కూడా సెలవు తీసుకుంటాను.
ఎంత నిధులు ఎంత అండి?
అంటే ఫోర్త్ లైన్ కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అంటే సెల్లార్స్ కొంతమంది వాడట్లేదు అనేది కౌన్సిల్ కూడా చర్చ జరిగింది. సెల్లార్ షాప్స్ అంటే మల్టీ కాంప్లెక్స్లో ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా సెల్లార్స్ వాడాలి. దాని మీద ఏమన్నా?
అవునండి. యాక్చువల్గా ఏంటంటే గుంటూరు మొత్తం కూడా ప్రధాన సమస్య ఈ పార్కింగ్ సమస్య అయిపోయింది. ఏ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకు కూడా సెల్లార్లు యూజ్ చేయని పరిస్థితిలో ఉన్నారు. అయితే దీని మీద కూడా దృష్టి పెట్టి మ్యాక్సిమం రోడ్ల మీద ఈ పార్కింగ్ అనేది లేకుండా బిల్డింగ్స్ అన్నిటికీ కూడా పార్కింగ్ వాళ్ళ వాళ్ళ బిల్డింగ్స్లోనే వాళ్ళకొచ్చే ట్రాఫిక్ అంతా కూడా వాళ్ళే చూసుకునే విధంగా దాన్ని మానిటర్ చేసుకునే పద్ధతిలో ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ఆంక్షల పరంగా కానివ్వండి, లేదా అవేర్నెస్ పరంగా కానివ్వండి, వారికి ఇది ఈ సమస్యను దృష్టిలో.